అతని నటన ప్రజలకు తెలిసింది. అతను చంపి మళ్ళా ఎలక్షన్ తెచ్చుకోవాలనుకున్నాడు. మాట్లాడంటే అతని వ్యక్తిత్వం ఎంత దిగజారుతనంగా ఉందో వాళ్ళ కుటుంబ వ్యవహారం ఇదే ఉదాహరణ. chevireddy పులివెందుల సంస్కృతి తెస్తున్నాడు, అది మనకు అవసరం లేదు.
చంద్రగిరి నియోజకవర్గంలో గత 2 రోజుల క్రితం ఎలక్షన్ పూర్తయిన వెంటనే జరిగిన గొడవలకు సంబంధించి pulivarthi nani టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న pulivarthi nani గారు తీవ్రంగా గాయపడిన పరిస్థితి. ఇందుకు సంబంధించి ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం, ఎలా ఉంది సార్ మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఎక్కడెక్కడ మీకు గాయాలైన పరిస్థితి?
ఆరోగ్యం అదే అండి, కొంచెం పర్వాలా. కాల్ ఫ్రాక్చరు, షోల్డర్ పైన పడింది. ఒక 15 డేస్ రెస్ట్ ఎత్తుకోమన్నారు.
ఎలక్షన్ పూర్తయిన వెంటనే జరిగిన ఈ దాడికి సంబంధించి మీరు ఎలా దీన్ని చూడొచ్చు సార్?
అంటే అతను నటన అనేది నేను జనాలకు చెప్తా ఉంటే ప్రజలకి కొందరు నమ్మల. ఎలక్షన్ అయిపోయినాక నా ఒరిజినల్ యాక్ట్ వస్తుంది, ఎలక్షన్ వరకు అతను డిఫరెంట్గా ఉంటాడు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు అతని నటన ప్రజలకు తెలిసింది. అతను చంపి మళ్ళా ఎలక్షన్ తెచ్చుకోవాలనుకున్నాడు. అది వాళ్ళకి అర్థం కాలేదు. నన్ను చంపినా నా ఫ్యామిలీ నిలబడతారు వేరెవరు. దేవుడు అనే సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, మా కనికలమైన కాణిపాకమైన వీళ్ళంతా, తిరుచానూరు అమ్మవారు వీళ్ళందరూ కాపాడారు.
స్ట్రాంగ్ రూమ్ ఉన్న పరిస్థితి, 144 సెక్షన్ అమల్లో ఉండే ప్రాంతము, భారీ భద్రత ఉండే ప్రాంతం. అలాంటి ప్రాంతంలో స్ట్రాంగ్ రూమ్ ప్రెమిసెస్ లోపల, అది కానీ మహిళా యూనివర్సిటీ, అలాంటి ప్రాంతంలో జరిగిన ఈ దాడిని ఎలా చూడొచ్చు సార్?
అయితే మీకు అర్థమైంది ఇక్కడున్న ఈఆర్ఓ కంట్రోల్ ఉండాల్సింది ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఈఆర్ఓ వాళ్ళకి అడ్జస్ట్ అయినాడని దీనికి ఒక నిదర్శనం అండి.
ఎంతమంది దాడి చేశారు సార్? మీ ఆ పరిస్థితులు ఎలా మీకు ఏమనిపించింది?
దాడి చేసిన ఒక 20-25 మంది, కానీ 100 మంది 200 మంది ఆ సైడ్లో ఉన్నారంట, నేను చూడలే. కానీ నాకు దగ్గర ఉందంటే 15 నుంచి 25 మంది అండి.
ఈ దాడికి సంబంధించి అమ్మగారిని, మీ వైఫ్ గారిని కానీ లోపల ఎమ్మెల్యే అభ్యర్థి విమర్శించారని చెప్పి ఆమె చెప్పిన పరిస్థితి, దాన్ని మీరు ఎలా ఖండిస్తారు?
అంటే విమర్శ ఆమెని మాట్లాడాల్సిన పని లేదు. అతను మాట్లాడంటే అతని వ్యక్తిత్వం ఎంత దిగజారుతనంగా ఉందో వాళ్ళ కుటుంబ వ్యవహారం ఇదే ఉదాహరణ.
నియోజకవర్గ ప్రజలకి ఈ సందేశాన్ని ఎలా చెప్పాలంటారు సార్?
నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా చేతులెత్తి నమస్కారం. చంద్ర నియోజకవర్గంలో ప్రశాంతత కావాలి. chevireddy పులివెందుల సంస్కృతి తెస్తున్నాడు, అది మనకు అవసరం లేదు. ఇక్కడ డెవలప్మెంట్ చేసుకుందాం. నన్ను మీరు గెలిపించారు. రేపు 24వ తేదీ, రేపు 4వ తేదీ జరిగే పోలింగ్ రోజులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి గెలుస్తున్న మీ యొక్క అండదండలతో గెలిచిన 5 సంవత్సరాలు చంద్ర నియోజకవర్గ అభివృద్ధి వైపు తీసుకుందాం. మన లక్ష్యం అదే. ఎక్కడ కానీ ప్రశాంతత కావాలి, రౌడీజం లేకుండా మనం చేద్దామని చంద్రగిరి ప్రజలను కూడా కోరుకుంటున్నాను.
ఈ దాడి నేపథ్యంలో పోలీసులు మీ గన్మ్యాన్ గాయపడిన పరిస్థితి, కానీ పోలీసులు కేసు నమోదు చేయలేదంటూ మీరు చెప్తున్న పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు సార్?
లేదా కొన్ని కేసులు అయిందండి, ఏమేమి కేసులు పెట్టినారు ఇంకా తెల్ల, కొన్ని కేసులు అయిందండి. మా లీగల్ టీం చూస్తున్నారు.
మీ గన్మ్యాన్ పరిస్థితి ఎలా ఉంది సార్ ప్రజెంట్?
సో పర్వాలేదండి. ఫింగర్స్ సుత్తితో కొట్టింది, స్టిచ్చెస్ ఇక్కడ ఒక 2 స్టిచ్చెస్ ఇదంతా జరిగింది.
ఆయనకి ఎలాంటి భరోసా కల్పిస్తారు సార్?
ఆ కుటుంబానికి నేను అండగా ఉంటానండి. నేను వెళ్ళి చూసి వచ్చా, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాను.
ఈ దాడికి సంబంధించి పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్ అంటారా?
అంటే అందరిలో ఎస్పీ గారు ఇట్లా కొందరు అందరూ బాగానే ఉన్నారు, కింద స్థాయిలో కొందరు బాగాలేదండి, దానివల్ల జరిగిందండి.
అంటే మీరు చెప్పిన పరిస్థితి మేము ఫోన్ చేశా కానీ పోలీసులు రెస్పాండ్.
డిఎస్పీ గారికి ఫోన్ చేశా, డిఎస్పీ గారు నేను చేస్తానని చేయలే.
Okay, thank you sir. నియోజకవర్గ అభివృద్ధిని తాను గెలుస్తున్నానని తనపై దాడి చేసి చంపేస్తే తిరిగి రీపోలింగ్ జరిగే అవకాశాలు ఉన్నట్టు దానిపై దాడి చేశారని చెప్పి pulivarthi nani గారు చెప్తున్న పరిస్థితి.